కానీ ఈ ప్రాజెక్టులో అప్పగింత వెనుక గత ప్రభుత్వం ఎంత తప్పిదం చేసిందో ఈ ప్రభుత్వం కూడా అదే తప్పిదం చేసింది అనుకుంటున్నారా?
అసలు గత ప్రభుత్వం తప్పిదం ఎక్కడ చేసింది? మేము బోర్డు ఏదైనా ఒక మీటింగ్లో మేము అప్పచెప్తామని ఇచ్చామా? ఆంధ్రప్రదేశ్ లాగా మేము ప్రాజెక్టులు ఇస్తామని జీవో ఇచ్చామా? ఒక్క రూపాయి మేము బోర్డుకు విడుదల చేశామా? ఎక్కడ కూడా చేయలేదే. తెలంగాణ ప్రయోజనాల విషయంలో అన్కాంప్రమైజ్డ్గా మేము కొట్లాడి.
ఎస్, రాయలసీమ ఎత్తిపోతల పథకానికి సంబంధించి మీ ముందే నీళ్లు దోచుకోబోతుంటే చూశారని కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు.
ఎక్కడ దోసుకుపోయింది? ఎవరు అసలు రాయలసీమ లిఫ్ట్ పూర్తయిందా? రాయలసీమ లిఫ్ట్కు జీవో ఇస్తున్నారు అని తెలవగానే జీవో రాకముందే కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేశాం. నెంబర్ వన్, జీవో ఐదు మే నాడు వస్తే వారం రోజుల్లోపు పన్నెండు మే నాడు కేంద్ర ప్రభుత్వానికి కంప్లైంట్ చేసినాం. అయినా వాళ్ళు పనులు ఆపకపోతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళి స్టే తీసుకొచ్చి రాయలసీమ లిఫ్ట్ పనులు ఆపాలని చెప్పి స్టే తెచ్చింది ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ స్టే తెచ్చిన తర్వాత పనులు కొనసాగిస్తుంటే కూడా కేంద్ర ప్రభుత్వానికి కేఆర్ఎంబికి ఫోటోలతో సహా వీడియోలతో సహా పంపి వెంటనే పనులు ఆపించండి అని ఒత్తిడి తెచ్చి పనులు ఆపించింది బీఆర్ఎస్ ప్రభుత్వం.